అన్నయ్య ఆటలు బందే చదువుకున్నప్పుడు పళ్ళు చాటాయి చాటాయి పోంపా.
పోంపాలి.
నేనైతే గవర్నమెంట్ బడికి వస్తున్నారు.
అరే పాలరా, నువ్వు ఎప్పుడు నిజమేరా, బళ్ళు స్టార్ట్ అవుతాయి, పోయి పాడదాం పాలరా.
ఆడుకున్నప్పుడు బంద్ చేద్దాం పోంపారా.
రే బడి కోమరా, గవర్నమెంట్ బడి కోమరా. ప్రైవేట్ బడిలో పైసలు బాగా అవుతున్నాయి, గవర్నమెంట్ అన్ని ఫ్రీ ఇస్తారు. మళ్ళీ మా ఇంట్లో అమ్మ పైసలు బాగా బాధపడదులు. పంపాలి గవర్నమెంట్ బడికి. ఏ బడి అయితే ఏందిరా, మా పంపాలి.
చదువుకున్నది.
అరే ఏ బడి అయితే ఏందిరా, తెలుగుని చదవాలి. గవర్నమెంట్ గవర్నమెంట్ బడి పంపాలి.
పైసలు బాగా ఖర్చు అవుతున్నాయి, సర్కారు బడికే పోదాం మనం.
అవును, సర్కార్ బడి కోమరా.
సర్కారు బడికి పోదాం.
సర్కార్ బడిలే బుక్ ఫ్రీ, బట్టలు ఫ్రీ, అన్ని ఫ్రీ ఇస్తారు మంచిగా.
సర్కారు బడి బుక్కులు ఫ్రీ, అన్ని ఫ్రీ.
ప్రైవేట్ బడి ఏమో పైసలు కావాలి.
ఈ ప్రైవేట్ వాళ్ళ పైసలు దొబ్బుతారు. గవర్నమెంట్
అవును, గవర్నమెంట్ గవర్నమెంట్ బడి బెటర్. బట్టలు ఉంటాయి, బట్టలు ఫ్రీ, పుస్తకాలు ఫ్రీ.
అన్నం రోజుకొక కోడిగుడ్డు, చెట్లు, వాతావరణం మంచిగా చల్లగా ఉంటది.
మళ్ళా చెట్లు ఉంటాయి మంచిగా, మంచిగా చల్లగా ఉంటదిరా, మంచిగా చల్లగా వస్తుంది, బెస్ట్ రా.
సర్కారు బడే బెస్ట్ రా.
మళ్ళీ పైసలు
పైసలు మంచిగా తక్కువ ఉంటాయి. ఏం ఏం బట్ట మా డా నేను కూడా సర్కారు బడికి ఆడతా.
మన ప్రా
మా డాడీ కూలి పని చేసుకుంటారు, మా డాడీ దగ్గర పైసలు ఉండవు.
పారా మరి పోం పారా. మా మా డాడీ దగ్గర పైసలు లేవు, మేము సరిగా బడికి వస్తాం పాలరా.
నేను కూడా సర్కారు బడికి వస్తా పారా.
పాలరా. లే పాలరా అందరం బడి బెటర్, చదువు మంచిగా చెప్తారు.
అందరం సర్కారు బడికి పోదాం రా మనం.
మన చదువుకొని దల్లని తెలివి బాగా వస్తుంది, మంచి గవర్నమెంట్ జాబ్ వస్తుంది మళ్ళీ.
ఇంకా దానిలో అన్ని మంచిగా నీళ్లు మంచిగా చల్లటి ప్రకృతి వికృతి అన్ని మంచిగా ఉంటది.
అవునరా,
ఇంకా అన్నం మంచిగా అన్ని ఫుడ్లు మంచిగా పెడతారు. ఇంకా
మా పోం పాలు అందరం సరిగా బడి మంచిగా చదువుకోం పాలరా, గవర్నమెంట్ జాబ్లు వస్తాయి.
అందరం సర్కారు బడికి పోతేనే మంచిగా ఉంటది. మంచిగా జాబులు చేసుకుంటారు.
అను.
సర్కారు బడిలో మంచిగా చెప్తారు చదువు పోదాం.
అవునరా,
సర్కారు బడికి పోదాం పారి.
అవునరా, దానిలో అదే బెస్ట్.
అవును, చదువు మంచిగా చెప్తారా. ఎప్పుడైతే చెప్పారా, గవర్నమెంట్ బడి పెట్టారు అందరికంటే.
గవర్నమెంట్ వల్ల మంచిగా గ్రౌండ్ ఉంటది, ఆటలు పాటలు అన్ని మంచిగా ఉంటాయి.
ఇంకా ఆటలు అన్ని మంచిగా ఉంటాయి, ఇంకా చెట్లు ఉంటాయి మంచిగా.
మరి నేనైతే గవర్నమెంట్ బడికి పోతారా, మీరు ఎక్కడికి వస్తున్నారు?
మళ్ళీ వ్యాన్ ఫ్రీ కూడా తప్పుతుందిరా. మామూలు ఉండయి మంచిగా దగ్గర ఉంటే బడి
ఫీజు దీంట్లో ఉండే ఉంటది దాంట్లో ఉన్నట్టు.
ఫ్రీ మళ్ళా బుక్స్.
చేసుకుంటే.
మీరు మీరు సర్కారు బడికి వస్తారా?
నువ్వు
నేను కూడా సర్కారు బడికి, అందరం
అవునురా, నువ్వురా? ఏ పార్రా అందరం.
అందరు సరిగ్గా పంపాలరా.
సర్కారు బడికి.
గవర్నమెంట్ బడికి పోయినట్టు కదరా, అమ్మని ఇబ్బందులు పెట్టద్దు. మనం వెళ్ళేసి ముఖం కడుక్కొని మంచిగా తయారై పోవాలిరా.
గంతేరా, అందరం కలిసి గంతెలేసి పొద్దుగాలనే పోతే మంచిగా ఉంటది.
అవునురా, అందరం కలిసి పొద్దున్న లేచి పోదాం.
అవును, మళ్ళా తల్లిదండ్రులు దేవుని మొక్కి మంచిగా పోవాలి.
దేవునికి మొక్కి మంచిగా స్నానం చేసి దేవునికి మొక్కి మంచిగా పోవాలి బడికి,
మంచి చదువు రావాలని మంచిగా
మంచిగా
మంచిగా చదివి రావాలి.
మొక్కు.
నీట్గా ఉండాలి బడికి పోతే, అందరు మెచ్చుకోవాలి.
మనం నన్ను
చదువు చూసి మళ్ళా టాపరు మంచిగా
టాపరు మంచిగా అవుతుంది, జాబ్ వస్తుంది
అనుకోవాలి అందరూ
అనుకోవాలి.
అనుకోవాలి.
సార్లు.
మేము గవర్నమెంట్ బడికి వచ్చినాక చాలా మంచి టాపర్ అయ్యి అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి, స్కూల్ పేరు
గవర్నమెంట్
అవునురా, సార్ల పేరు నిలబెట్టాలి మనం.
స్కూల్ పేరు నిలబెట్టాలి, మన జిల్లా పేరు నిలబెట్టాలి.
గవర్నమెంట్ స్కూల్ పేరు నిలబెట్టాలి.
మెయిన్ మన స్కూల్ పేరు, మన జిల్లా పేరు, అమ్మ నాన్న పేరు.
మనం టాపర్లు కావాలి ఫస్ట్.
టాపర్ అయ్యి పెద్ద జాబులు రావాలి, మంచి మంచి జాబులు.
మనం టాపర్లం కావాలి అందరం.
మన ఊరి పేరు నిలబెట్టాలి, సార్ల పేరు నిలబెట్టాలి, మన అమ్మ నాన్న పేరు నిలబెట్టాలి.
సర్కార్ బడి పెట్టాలరా.
ఆ, సర్కార్ బడి పేరు నిలబెట్టాలి.
మంచిగా మంచిగా అనుకోవాలి.
మంచిగా ర్యాంకు రావాలి.
అన్ని రావాలి.
ప్రైవేట్ బ ప్రైవేట్ బళ్ళు అనుకోలే. ఇది మన బళ్ళు ఇట్లా మన గవర్నమెంట్ బళ్ళు చదువుతుంటా టాప్ అన్నట
గవర్నమెంట్ బళ్ళు బెస్ట్ అనిపించాలి ఒకసారి, ప్రైవేట్ మేడాలి.
అనిపించాలి.
గవర్నమెంట్ అట్లనే
మరి అవును, అమ్మని మించిన దైవం లేదు, తండ్రిని మించిన దైవం లేదు, చదువు
దైవం లేదు, తండ్రిని మించిన దేవుడు లేడు.
దేవుడు లేడు,
చదువు మించిన మించిన గురువు లేదు,
గురువుని మి- చదువుని మించిన గురువు, గురువుని మించిన చదువు లేదు.
గురువు లేడు, గురువు లేదు.
దైవం లేదు.
చదువు మంచిగా రావాలి అందరికి.
చదువు మంచిగా రావాలి.
చదువు మంచిగా రావాలి.
జై చదువు.
జై శ్రీరామ్.